ఏమందండి నీకు ఏం లేదా చెప్పాను కదా ఫైనాన్స్ ఆ మ్యాటర్ ఇప్పుడు ఎందుకు అందుకే నేను మ్యాటర్ ఎంత డల్గా చేసావు పోనీ నేను ట్రై చేయనా ఎప్పుడు చూడు నువ్వెక్కడికో వెళ్ళిపోతావు 紫紫紫こ紫紫レイ。紫紫紫紫紫紫紫紫紫紫紫紫紫紫紫紫 バンガロン దాటలాడుకురా ఏడి పెంచకురా నీ కాళ్ళు పట్టుకుంటా లేవరా షే హె ఒరే వసంత్ ఏడుస్తున్నావా నిన్నేనా అడుగుతున్నది మనసు బాగాలేదు రా ముందు చెప్పాడు ప్రతిభ ఉంది కదా ప్రతిభ తన్ని నేను లవ్ చేస్తున్నాను నాన్న తన్నే పెళ్ళి చేసుకుంటా పెళ్ళి కావాల్సి వచ్చిందా పెళ్ళి మీ పెద్దోళ్ళున్నారే మా చిన్నసలు అర్థం చేసుకోరు నేను తన్నే పెళ్లి చేసుకుంటాను తను లేకుండా నేను బ్రతకలేను నాన్న సరేనా ఇంత మనవాళ్ళేనా కాదు నాన్న తను మలయాళి హిందూ మలయాళి హిందూ సర్లే సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను కానీ తను నన్ను ఒప్పుకోదు నాన్న ఏంట్రా వసంత్ నీకేం తక్కువరా తను ఎందుకు ఒప్పుకోదు నేను కాలేజీలో తనతో పాటు ఇంకో అమ్మాయిని కూడా లవ్ చేస్తున్నానని తనకి తెలిసిపోయింది నాన్న కాదురా ఇలాంటి వాళ్ళని పెంచి పెద్ద చేసిన మమ్మల్ని ఎలా పుట్టాడే వీడు ఒక మెంటలోడుకు పుట్టినా ఇంకో మెంటలోడు తొందరగా వంట చేసి ఆఫీస్కి తగలబడండి నువ్వు వెళ్ళు రే వసంత్ నీకే ఫోను హలో అరే వసంత్ తొందరగా రా స్టడీస్ చేద్దాం ఎక్కడ ప్లాన్ చేశారో చెప్పరా మా ఇంట్లోనే ఎవరు లేరు తొందరగా రా గడికి సూర్యగాడికి మోహన్ అందరికీ అందరికి చెప్పరా అందరు నువ్వు త్వరగా వచ్చి రే మోహన్ ఆగ్రా అన్నా సాల్ట్ చిప్స్ ఇవ్వండి ఇంకా టక్కనిచ్చేశారే ఇంకేంట్రా వేరే అన్నా ఆ పొడుగు చిప్స్ కూడా ఇవ్వా ఇంకేంటి అంతే ఎంతైంది అడుగు వస్తున్నాడు రారా బండనా రే మ్యాటర్ ఓకేనా రే వెళ్ళి అడగరా నేనెందుకు రా అడగడం నువ్వే అడగచ్చుగా రే సుభాష్ గడు ఇల్లు ఇస్తున్నాడు మేమందరం డబ్బులు వేసుకున్నాం నువ్వే వేస్తున్నా రా నోరు మూసుకుని వెళ్ళి అడుగు లేకపోతే డబ్బులు నేనే అడుగుతాను రండి రా రండి అడగరా భీమ్ బాయ్ సార్ సార్ బ్రో అమ్మ బాబాయ్ ఏం కావాలి అరే మీరు ఎవరైనా ఈ సినిమా చూసారా భయంకరమైన ఆడదిరా చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో అడగరా ఏం చేయలేదురా చాలా జాగ్రత్తగా ఉండాలి రెస్ట్ ఆఫ్ మైండ్ ఉందా ఆంటీ అరే ఆంటీ చాలా ముదుర్రా నేనే తీసుకున్నాను కానీ ఆంటీ పంపించా సూపర్ బ్యాడ్ తీస్తుంది తీస్తుంది తెచ్చేస్తుందిరా ఇంకా ఏమైనా కావాలా రే మీరు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియరాలు అడిగారు కదరా రేపు పండరా అంటే అర్థం అలా అడగ టెన్షన్ అంతా చూపుతున్నాడు మేడం మేము కంబైన్ స్టడీస్ చేస్తుంటాం సైన్స్ గ్రూపే అందులో బాట్నీ జువలజీ కూడా ఉంటుంది ఓకే మీకు తెలుసు కదా ఇవన్నీ ఇప్పుడు స్కూల్లోనే నేర్పించేస్తున్నారు కమైన్ స్టడీస్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కమైన్ స్టడీస్ అది ఎడ్యుకేషన్కి హెల్ప్ అయ్యేది లైఫ్కి హెల్ప్ అయ్యేది మ్యాటర్స్ సినిమాలు కావాలి మేడం ఇందులో సీన్లు బాగుంటాయా మేడం అన్ని సినిమాల్లోనూ ఒకే సీన్ రా బాబు ఎంత నూట యాభై మాకు ఫుల్ డే అక్కర్లేదు యాభై రూపాయలు ఇయ్యి ఇదిగో తీసుకోరా సరే ఒరే అబ్బాయ్ జీవితంలో భయపడచ్చు కానీ సిగ్గుపడకూడదు అర్థమైందా థ్యాంక్స్ అక్క అన్నా అంటే తోలు వచ్చేస్తా వెల్కమ్ బయటకు వస్తావారా రాసుకెళ్ళి నాన్నా ఇంకా అవ్వలేదు నాన్న దరిద్రుడ సర్లే గాని తాళం వేసి ఆ తాళం చే పక్కెట్లో ఇచ్చే నీక నేనే సముద్రం ఆంటీ తాళం చేతులు ఆంటీ ఆ స్టాండ్కి తగిలించు మీకు చాలా బద్దకం ఆంటీ మూసుకుని పోరా సిడీ వచ్చేసాక సిస్టమ్ ఆన్ చేసాక మైండ్ బ్లాక్ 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 మస్తు సినిమా చూసినాక మైండ్ బ్లాక్ ఉరికే వయసుని ఆ పుటతరమా గురి మదిలో చేరి పరిగెడుతుంటే ఆగనగలవా అంటే ఇంట్లో వాడు స్కూల్ కెళ్ళాడయ్యా అయితే మేము కూడా స్కూల్కి వెళ్ళి వస్తాం హాయ్ రా మావా హాయ్ మావా హాయ్ రా అన్నీ తెచ్చింద్రా కావాల్సినవన్నీ తీసుకున్నావురా ఎందుకురా అరుస్తున్నా ఆ ఐటమ్ ఎక్కడరా